హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ పద్మాని. నేనైతే మా విలేజ్కి వచ్చేసాను, మా పెద్దమ్మ వాళ్ళ ఊరికి. ఇదిగో అండి పుచ్చతోట దగ్గరికి వచ్చాము మొత్తం చూడడానికి. సరేలే, మా పుచ్చతోటకు వచ్చేసాం కదా, ఒక పుచ్చకాయ పగలగొట్టి తింటా.
ఏ కాయ కావాలా రానైనా కొట్టుకుంటానా?
చిన్నదిగా ఉంది, వద్దు అదొద్దు.
వద్దా?
ఇది కూడా చిన్నదిగానే ఉంది, కొంచెం చిన్నదిగానే ఉంది. అదిగో అక్కడ ఏదో పెద్దదిగా ఉంది. పగలగొట్టు. తెల్లగా ఉంది, ఇది తెల్లగా ఉందమ్మా.
సరే రా నాయన, ఒక కాయ కొట్టుకుందామా?
ఇంకోటి కొట్టు.
రా.
అది కాదు, అక్కడ ఉంది. అబ్బా రెడ్గా ఉందబ్బా, సూపర్గా ఉంది.
సూపర్గా ఉండదు నాయన కాయ.
Very tasty water melon. ఈరోజు ఖతం జాహేగా అన్ని. చిన్న చాలా స్వీట్గా ఉందిరా, తిందురా నువ్వు కూడా. ఇద్దరా, ఇది కూడా స్వీట్గా ఉంది, తిను కొంచెం. ఎర్రగా ఉంది. తీయకుండా ఇలా తోటలో కొట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది పుచ్చకాయ తినేది? summer సీజన్ వచ్చిందంటే ఎక్కడ చూసినా పుచ్చకాయలే, ఎక్కడ బజార్ మొత్తం పుచ్చకాయలేనండి. అందరూ చల్లగా తినండి ఈ summer లో. ఇది వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బాగా తిని హ్యాపీగా ఉండండి. మా సబ్స్క్రైబర్స్ కూడా పెట్టి చిన్న పుచ్చకాయ ఇంకొక కూడా తీసుకోండి, అందరు తినండి సబ్స్క్రైబర్స్ అందరూ.